నేమ్ లేని ఎంట్రీ అవ్వనివ్వరా? ఏంటి మేడం?
సీడ్స్ ఇందులో ఉన్నాయండి.
ఆ, నాటమంటారా?
నాటాక మొలకలు వస్తే అవి క్లాస్ టీచర్కి.
అంటే మీ బాబుతో నాటించి, రోజు వాటర్ పోపించి, పిల్లలకి ప్లాంటేషన్ అంటే ఇలా చెయ్యాలి అని నేర్పించండి.
ఆ. ఉమ్. ఓకే.
సో అలా ఆ సీడ్ ని, అది మొలకొచ్చిన తర్వాత మీ బాబుకి ఆ ఫోటో తీసి మేము ఆ బాబు వాళ్ళ క్లాస్ టీచర్కి ఆ ఫోటో ఫార్వర్డ్ చేయండి.
ఓకే.
అంటే పిల్లలకి తెలిసిద్ది కదా ఏ విధంగా అనేది.
ఓకే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పు, ఇప్పుడు కరెక్ట్గా చెప్పు, ఏం చేస్తున్నారు మీరు? పేరెంట్స్కి రిటర్న్ గిఫ్ట్. ఓకే.
My school name is Ashoka A My topic is water pollution. Water is an important resource. Water pollution is a serious problem.
Project చూపి.
Are essential for life. We all depend on water for many purposes. We are polluting our water. We throw plastic and garbage in water. Dirty water is very harmful for us. It causes many diseases.
తిరిగిద్దా?
తిప్పుదాం.
తిప్పు.
ఉండు, వాళ్ళు తిప్పుతారు.
బ్యాటరీ పెట్టాడు.
ఆన్ చేసావా? ఆ. ఇక్కడ నేను నిలబడతా.
First of all, I want to congratulate the headmistress of this institution, of the, especially for uh, science teachers.
అది ఏడు అబ్బి దగ్గరికి వెళ్దాం పద.
I may expect lot, lot from the science teachers. Congratulations.
అది అది ఉందిలే.
You know very well about the today's importance. But the teachers have to follow in every day and promote in the chi- scientific approach to inspire towards scientific attitude, scientific museums, scientific clubs, scientific walks, what not. నేను ఒకసారి చాలా గొప్పగా ఆశీర్వాదాలు తెలియజేస్తూ, దయచేసి నేను స్టాఫ్కి ఒక రిక్వైర్మెంట్, రిక్వెస్ట్ అనుకోండి, సాధ్యమైనంత వరకు ఇంపార్టెన్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్సింగ్ మీద వస్తుంది.
ఏది లావా రాలేదు.
ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్సింగ్ వస్తుందంటే గాలి కొరత, పరిశుభ్రత లేనటువంటి ఎన్విరాన్మెంట్, ఎనర్జీ లాస్, శక్తిని కోల్పోతున్నాం, whatever it may be, అది విద్యుత్ శక్తి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి.
ఓకే చెప్పండి.
వీటన్నిటి మీద ఇంపార్టెన్స్ పెరిగినప్పుడు పిల్లవాళ్ళల్లో save the energy, save the water, save the earth.
మీకు మైకు పట్టుకురాదు, డిస్టర్బెన్స్గా ఉంది లేరా, కూర్చో. నాకు తెలుసు మీ మమ్మీ నా పార్లర్కి వస్తుంది.
అందువల్ల
మీరు ముగ్గురు అమ్మాయిలు కదా, ఏం చేశారు మీరు ప్రాజెక్ట్?
ఆ రీతిలో
నువ్వు రా.
ప్రేమపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు. ఈ రకమైనటువంటి శ్రమకు మీరు పడ్డటువంటి శ్రమ దాదాపు నేను ఎన్నో చూసినానండి, నేను చూసినటువంటి సైన్స్ ఫేర్స్లో కానీ ఇంత అద్భుతమైనటువంటి ఈ సైన్స్ ఫేర్ చూడడము నిజంగా నేను యాక్చువల్గా నిజంగా you are great. I appreciate you. Congratulations. Thank you very much.
Why awareness village model.
Village మోడలా? A village model
అవును, మా క్లాసే.
మీ క్లాసేనే. ఇవన్నీ ఇల్లులా? విలేజ్ లో ఇల్లులు ఎలా ఉంటాయో చూపిస్తున్నాడు ఈ బాబు. చూపి చూపించిరా, ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
Village are meaning that people walking travel bicycle or madam ఇక్కడ.
ఫింగర్ అడ్డం పెట్టద్దు, డౌన్ చెయ్యి, ప్రాజెక్ట్ కనపడాలి.
నానా స్పీక్ లౌడ్లీ. ఓకే.
ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
Good morning everyone. Myself Rishit. I am from Fourth class. Today I am present here to
ఇంకా చాలే పాప నోరు. ఆస్ట్రోనాట్ అవుతాడేమో. ఇది ఎందుకు చేయాలనిపించింది నీకు? పేరెంట్స్ చేసా, నువ్వు చేసావా? ఆస్ట్రోనాట్ అవుతావు పెద్ద అయ్యాక. అబ్దుల్ కలాం చూపి, అబ్దుల్ కలాం చూపియండి, కలలు కనండి, సాకారం చేసుకోండి అబ్దుల్ కలాం గారు. ఏంటిది? ఏ త్రీ డి ఉంది లోపల,
వావ్.
ఇక్కడ పెట్టు.
ఎక్కడ? సాల్ట్ వాటర్ లో హై పవర్ ఉంటుంది కాబట్టి ఫ్లోటింగ్ అయిపోతుంది. Thank you.
Okay, వెళ్ళిపోతుంది. ఏంటిది? వాటర్ ప్యూరిటీయా? ఏంటి నీళ్ళు ఇంత గలీజ్గా? వాటర్ ప్యూరిటీ ఎలా చేస్తారు చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆ?
పేరెంట్స్ ఇట్లా చెప్తావా?
దయ్యం లేదు. ఏంటి ఇక్కడ పొగ వస్తుంది?
Air pollution madam.
Air పొల్యూషనా? Air pollution ఇక్కడ ఇక్కడ పెట్టాలి నువ్వు. ఇది చూపించి అబ్బాయిని అలాగా ఆ ప్రాజెక్ట్ చూపించాలి. సైడ్ రా, సైడ్ సైడ్ సైడ్. ఇక్కడ నుంచి ఇలా చేసుకుంటూ ఇలాగే చూపి చూపి వీడియోగ్రాఫర్ ఈరోజు ప్రాజెక్ట్ చేయదు. ఏంటి ఇక్కడ ఏం లేదు? ఓకే, అదే ఏంటి ఇక్కడ ఏం లేదు? ఎక్స్ప్లెయిన్ చేయి. పాప ఏం వినిపించట్లే వాళ్ళు గట్టి గట్టిగా. డౌన్ అయింది కదా ఇప్పుడు చూడు. చాలా బాగుంది. నేను చూపి, నేను నేను చేస్తాను. బాగుంది.
Video on చేయాలా? వీడియో ఆన్లో లేదు.
పిల్లలు side please, side please, side please. Good morning. ఏ నువ్వు ఉన్నావు అని వచ్చా.
చాలులేమ్మా, బాగుండారు కాదు.
మా పిల్లలు చి- మా పిల్లలు చిన్నప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ చేసేవాళ్ళు, అందుకు గుర్తొచ్చి.
ఆహా. అమ్మాయి ఏం చదువుతుంది?
ఇంజనీరింగ్ చదువుతుంది, బీటెక్, బాబు ఇంటర్.
అబ్బాయి ఉంటారా? బాగుంటారా ఇద్దరు?
ఇద్దరు బాగున్నారు.
అదే ఎవరుండారబ్బా మీ పిల్లలు అక్కడ చదివిండ్రు కదా, ఇక్కడ ఎవరున్నారని నేను.
Good morning, good morning, good morning, good morning, good morning. Okay, good morning. Hey bye, నువ్వే చదివావా? దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తావా? Good morning.
Good morning. అబ్బాయి పిల్లలకి ఎంతో. Good morning. Side side ఇవ్వరా రెండు నిమిషాలు.
ఎన్ని మీకు మేడం అన్ని తెలియజెప్తుంది, అర్థమైందా?
ఏ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. నాగార్జున సాగర్ డ్యామా?
ఏ డ్యామ్ ఇది? ఏ డ్యామ్ అవకాశం ఇచ్చినందుకు మీ మేడానికి thanks చెప్పండి.
ఒక నిమిషం, కొంచెం జరగ. Side please, side side. Good morning, good morning. Lava ఏది? ఏంటి మరి ఏది రావట్లే పైకి? Hi madam. ఏ మీరు చేశారా మీ మేడం చేసిందా? నిజం చెప్పండి రా.
వాళ్ళే చేశారు.
నేను అక్కడ నిలబడతా. ఇది నేను ఆన్ చేస్తాను, ఆన్ చేస్తాను. తినలేదేమో మేడం, చాలా వీక్గా చెప్తున్నాడు మీ స్టూడెంట్, తినలేదేమో.
మా తమ్ముడు ప్రాజెక్ట్ చేసిండ్రా.
నీ తమ్ముడు ఎక్స్ప్లెయిన్ చేయి, నువ్వేం చేసావు Computer గురించి.
Hello everyone.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friend. Hello everyone.
Hello everyone, good morning.
Speech చెప్పురా.
Explain చేయనా నీ ప్రాజెక్ట్ ఏంటి?
అంటే డెవిల్ హౌస్ చూసిండ్రా?
ఇంక వాడు భయపడుతున్నాడు. బా గట్టిగా మాట్లాడు.
వాడు ఏడుస్తుంది.
నువ్వు సైడ్ జరగవే. బయటికి వెళ్ళొద్దు ఇంకా.
అంటే డెవిల్ హౌస్ లో పోండి, భలే ఉంటది. డెవిల్ హౌస్ లో డెవిల్ హౌస్
లోపల ఉందా? వెళ్దాం పదా. ఉందా మేడం? నిజంగా డెవిల్ ఉందా?
నిజంగానే
అవునా? భయం వేస్తే ఓకే, పిల్లలేనా? అవునా?
ఇది డెవిల్ హౌస్.
డెవిల్ హౌస్ అంట. ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుదాం. పిల్లలే డెవిల్ హౌస్ లోకి. డెవిల్ హౌస్ లో పిల్లలు పెద్దలు భయపెడుతున్నారు ఇక్కడ. డెవిల్ హౌస్ లో ఎవరి డెవిల్స్ అంతా? మేము పిల్లలు అనుకున్నారా భయపడడానికి? వీళ్ళు మనం భయపెట్టడానికి ట్రై చేస్తున్నారు. నేను వీడియో తీవి, నీకు కనిపించట్లేదు, పట్టుకో. చేయటం పెట్టుకో, నువ్వే ఫింగర్ పట్టుకో. ఎవరు వీళ్ళంతా తెలిసిన వాళ్ళేనే ఏంటి మీ దగ్గరికి వస్తున్నారు?
ఈ స్కూల్ పిల్లలే కాదు.
డెవిల్స్ అంట, డెవిల్స్ అంతా ఇక్కడే ఉన్నారు. పేరెంట్స్ భయపెడుతున్న పిల్లలు. నేను కూడా పెద్ద దయ్యాన్ని. బాగుంది, భయ భయపెడుతున్నారు పిల్లలు. అమ్మో భయం వేస్తుంది. ఎన్ని దయ్యాలు ఉన్నాయి ఇక్కడ?
అంటే గేమ్ అంటే మేము లోపల కొన్ని దాచిపెట్టాలి, మీరు కనుక్కోవాలి.
ఓకే,
స్ప్రైట్ బాటిల్ ఫైవ్ లెమన్స్ కనుక్కోవాలి. ఇక్కడ దాచి పెట్టాము, మీరు కనుక్కుంటే మీకు స్ప్రైట్ బాటిల్ ఇస్తాం. ఫైవ్ లెమన్స్ ఎక్కడ ఉన్నాయి?
ఫైవ్ లెమన్స్ ఉన్నాయంట ఇక్కడ. ఫైవ్ లెమన్స్ ఎత్తుకుదా.
ఆంటీ లైట్ ఆఫ్ చేయరా మీరు?
లైట్ ఆఫ్ చేయాలా?
లైట్ ఆఫ్ చేసి ఎటు ఎత్తుకులాడతాం?
మేము గుడ్డోళ్ళం ముందే.
అంత లేదంటే లైట్ ఆఫ్ చేయకపోతే బయటికి వెళ్ళిపోండి.
మాకు.
Side please, side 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 please.
ఇక్కడ చెప్పిందిగా మీ మేడం రైస్.
వేలు ఫింగర్ అడ్డు పెట్టా. మా పిల్లలు చిన్నప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ చేసేవారు, ప్రాజెక్ట్ చేశారు ఈ స్కూల్లోనే. ఫిఫ్త్ క్లాస్లో ప్రాజెక్ట్ చేశారు. ప్రాజెక్ట్స్ ఈరోజు సైన్స్ డే గుర్తొచ్చి సైన్స్ డే గురించి చెప్పు.
Only U K G nursery.
ఏ నిలబడు ఇక్కడ, చెప్పు ఏం చేసావు నువ్వు ప్రాజెక్టు? ఏ బాగుంది, నాకు ఇస్తావా?
Okay.
తీసుకెళ్ళిపోతా నిజంగా. చెప్పు. ఐశ్వర్య,
Manasvi.
మనస్వి. ఏం పెటల్స్ అవి? రోజ్ పెటల్స్ కాదు కదా?
Rose petals లాగానే.
వీడియోలో అలాగే ఉంది, బాగుంది.
Thank you. Say thanks.
Sir, thank you so much sir, మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించినందుకు సారీ. అండ్
మా స్కూల్లో చాలా బాగా చేస్తారండి అని చెప్పింది. నిజంగా.
ఏ నువ్వు చేసావా? ఈ పాప చేసిందంట. ఇప్పుడు దాకా నా వీడియోగ్రాఫర్ ఈ పాప. ఏ నిజాలు చెప్తాండి. ఈ మేడం ఎక్కడ చూసిన ఈ మేడమే ఉంది. ఏంటి నువ్వు వచ్చావు? మీ పిల్లలు మొహాన్ని పెట్టాక అక్కడ ప్రాజెక్ట్ పెట్టు.
ఆంటీ ముఖానికే పెట్టాలి.
మీ పిల్లలు ఉన్నారా? అక్కడి నుంచి రాను చెప్తా.
ఏం చేసింది పాప? మా పాప ఏం చేయలే, చేసింది చెప్పింది.
మా డా మా తమ్ముడు చేసిండు.
కంప్యూటర్
ఏడుస్తున్నాడు లోపల.
మా పిల్లలు అయిపోయింది చదువు, ఇంటర్ బాబు బాబు
అయిపోయి.
భారతి ఐఐటి ఫౌండేషన్. ఇది పడుతుందా?
ఏమక్క మీ పిల్లలు చేసిండ్రా?
లేవే.
ఫస్ట్లో ఉండేది మా అబ్బాయి. అవునవును, అడిగినా.
ఓకే.
బాగున్నారు మేడం? బిజీగా ఉన్నారు, ఇందాక మైక్ పట్టి స్పీచ్ అయిపోయిందా?
ఆల్రెడీ అయిపోయింది మైక్.
ఒకసారి చెప్పండి మేడం,
చెప్పాను చెప్పాను.
చెప్పండి. మైక్ తీసురా.
Nearly four hundred plus nearly four hundred plus projects అనేటువంటివి పిల్లలకు ఇక్కడ తయారు చేయించాం మేడం.
ఆ? ఇవన్నీ పిల్లలు వేసినవేనా మేడం?
ఈ సైన్స్ డే గురించి దాదాపుగా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వింటున్నాను, పాప చెప్తున్నాను.
ఇంత పిక్చర్స్ వేసారా?
మొత్తం పిల్లలు తయారు చేసినవే మేడం ఇవన్నీ.
విజిట్ చేయమన్నారు, ఖచ్చితంగా రావాలని ఫోర్స్ చేస్తుంది, కానీ బిజీగా ఉన్నాం.
మొత్తం పిల్లలు తయారు
కానీ ఆ ఫోర్స్ వల్ల వచ్చాము.
ఉమా మేడం బాగా చెప్తుంది కదా మేడం మీకంటే?
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఖచ్చితంగా రాకపోయింది బెస్ట్ అనుకున్నాను.
ఉమా మేడం బాగా చెప్తుంది.
నేను చాలా కాలం నుంచి గమనిస్తున్నాను, కానీ ఇంత ఎఫెక్టివ్గా
ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయిన head madam Visvabharati I I T foundation ఈమెదే.
పిల్లల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మీ స్టాఫ్ అంతా ఇంత కష్టపడి మేము
మార్నింగ్ నుంచి కంటిన్యూస్.
మేము ఇప్పుడే వచ్చాం, అందుకే మీరు చెప్పండి అనేది.
సెలబ్రేషన్ అనలేము, మీరు ఒక పండుగలా చేశారు.
Thank you sir. అంటే మీ పాప ఏ క్లాస్ చదువుతుంది సార్?
మేము ఫిఫ్త్ క్లాస్ మేడం,
ఫిఫ్త్ క్లాసా? Okay sir.
ప్రతి స్టూడెంట్లో ఇంటర్ పర్సనల్ స్కిల్స్ అనేటువంటివి ఉంటాయండి.
అది కూడా మిడిల్ వేసాను, అది
ఓకే, మిడిల్ ఎండ్లో
అవన్నీ బయటకు
మిడిల్ వేసాను.
ఓకే ఓకే సార్. అంటే మిడిల్లో వేస్తే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉందనుకుంటున్నాను.
తీసుకురావటానికి విశ్వభారతి స్కూల్ అకేషనల్ వైజ్ ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేస్తాము.
ఎందుకు అనుకుంటున్నా అంటే
మనం సైన్స్ డే రోజు సైన్స్ యాక్టివిటీస్ మాత్రమే తయారు చేపిస్తాము.
నాకు తెలిసి మా పాప ఇక్కడికి రాకముందు డల్ వెళ్ళాం, దానికోసమే ఇక్కడ మా
కానీ ఈరోజు
మేడం మైక్ ఆఫ్ చేయమంటారు రెండు నిమిషాలు అనుకుంటారు, వాళ్ళ
పాప మీ స్టాఫ్ కల్పన మేడం మా
Okay sir.
దగ్గరగా ఉన్నారు.
thank you madam.
daughter ఉంది, ఆమె ఆమెను బేస్ అయ్యి ఇక్కడ ఈ పాపను వేశారు.
అవునా?
ఈ ఫోర్ మంత్స్లో మా పాప రికవరీ అయింది.
Okay, thank you thank you sir. అంటే thank you so much sir.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అట్లాగే మిమ్మల్ని అందుకని ఇది సాధ్యమైందని మీకు నేను అనుకుంటున్నాను.
Thank you sir. అంటే మీ కోఆపరేషన్ వల్ల, పేరెంట్స్ కోఆపరేషన్ వల్లనే మనం కూడా thank you అనేసి అంటున్నాం.
పడిపోయింది
ఖచ్చితంగా ఉంటుంది. కాకుండా ప్రతి విషయంలో కూడా మీరు ముందుంటున్నారు.
పైనుంచి పడ్డట్టుంది.
ఈ స్కూల్లో ఒకటి మేము గమనించినాము. అంటే మిగతా స్కూల్ చేయరని నా ఉద్దేశం కాదు, వాళ్ళని విమర్శించడం కాదు, కానీ అది సెల్ఫ్ డిఫెన్స్ కరాటే విషయంలో కానీ పిల్లలకి ఖచ్చితంగా ఉంటుంది.
ఉండు ఒక్క నిమిషం.
మా అమ్మాయి మా అమ్మాయి క్లాస్మేట్ ఈ అమ్మాయి. హాయ్ చెప్పు.
Hi hi hi.
ఏ, నీ పేరు చెప్పు.
YouTube ఉందా?
నీ- నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పు ఫస్ట్.
యూట్యూబ్ ఉందా? యూట్యూబ్ ఉందా?
కాదులే, నువ్వు పేరు చెప్పు.
కవిత.
కవిత. ఇప్పుడు గుర్తొచ్చింది, మా అమ్మాయితో పాటు ఇంటర్ ఇక్కడే చదివింది.
అసలు నేను యూట్యూబ్ లో పెడుతున్నావా?
మా అమ్మాయి సెండ్ చేస్తాలే. తర్వాత ఇంటర్ నారాయణలో ఇద్దరు కలిసి చదువుకున్నారు. ఇక్కడ ఇప్పుడు డిగ్రీ చదువుతుందంట. సైన్స్ డే ప్రాజెక్ట్ చూడడానికి.